అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా నా ఎదురు కూర్చున్న తల్లులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుస్తూ, మీరందరు ఇచ్చినటువంటి ఓటుతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీరందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నా సోదరుడు ప్రభాకర్ ఆహ్వానం మేరకు ఈ రోజున ఈ ప్రాంతానికి రావడం కూడా జరిగింది. ఈ రోజున మీకు ఇద్దరు నాయకులు మంచి వాళ్ళు ఉన్నారు, మాలేపాటి నాగేశ్వరరావు గారు, మన వెంకటేశ్వరన్న గారు. నాకు ఇద్దరు కూడా రెండు కళ్ళుతో సమానం. ఈ భూగోళకి రాజకీయంగా నేను వచ్చే నాటికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉంటే నేను మొట్టమొదటి ఆహ్వానించినటువంటి వ్యక్తి వెంకయ్య గారు. ఆయన ఉన్న ధైర్యంతో ఈ రోజున ఈ భోగోల్లో నాకు మీరు అందరూ కూడా మెజారిటీ ఇచ్చారు. తప్పకుండా ఈ భోగోలను బాగు చేసుకోవాల్సిన బాధ్యత నాదేని మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నా. అందులో భాగంగా మీకు అందరికీ మాట ఇచ్చిన ప్రకారం చాలామంది తల్లులు నా ఇంటికి వచ్చి ఈ అరవపాలలో నీళ్లు లేవు, డ్రైనేజీలు ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి ఎలక్షన్ ముందే నన్ను అడిగారు. ఆ ఎలక్షన్ అప్పుడే చెప్పా, మీ ప్రాంతానికి అభివృద్ధి చేస్తానమ్మా, ఒక అవకాశం నాకు ఇవ్వండి అని. ఈరోజు మరి మీరందరూ ఐదు సంవత్సరాలు మిమ్మల్ని భద్రంగా కాపాడుకునే బాధ్యత నేను తీసుకున్నానని మీ అందరికీ మాటిస్తున్నా. ఈ బోగోలును అభివృద్ధి చేసే దాంట్లో, బోగోలుకు పూర్వ వైభవం తీసుకొచ్చే దాంట్లో, గతంలో బోగోలు ఏ విధంగా వెలిగిందో విశ్వనాథరావుపేట, బోగోలు, హైదరాబాదులో ఉన్న సికింద్రాబాదు, హైదరాబాదు లాంటివి ఈ రెండు ఒక రెండు గ్రామాల కలయిక. తప్పకుండా ఈ రెండు గ్రామాలను కూడా అభివృద్ధి చేయడం నా బాధ్యత. అందుకే మొట్టమొదట ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రైల్వే గేట్లు ఈ రెండు గ్రామాల మధ్య దూరాన్ని పెంచుతున్నాయి. ప్రజల మధ్య టైంను వేస్ట్ చేస్తుంటే మొన్నటి రోజున డిఎన్ తీసుకొచ్చి డిఆర్ఎంను కలిసి జిఎంకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ రోజున ఈ one forty three L C number ఈ కుమ్మరి గేటుని అండర్ పాస్ చేయాలని చెప్పి ఇది క్యాన్సిల్ అయ్యి ఉంటే మొన్నటి రోజున అధికారులు తీసుకొచ్చి దీన్ని చూపించి దీన్ని శాంక్షన్ చేపించడం జరిగింది. అతి తొందరలోనే టెండర్లు పూర్తి చేసుకుని ఇక్కడ మీ కళ్ళ ముందే అతి తొందరలో అండర్ బ్రిడ్జి ప్రారంభం జరుగుతుందని మీకు అందరికి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ పరమటుండే గ్రామాలన్నింటికి అనుసంధానం చేస్తూ కావలికి నిరంతరం వచ్చే ప్రజలందరూ కూడా అక్కట్లు పడుతున్నటువంటి ఆ గేటుని ఈ రోజున రైల్వే డిపార్ట్మెంట్ వారు ఎన్నో మార్పులు చేయాలని దాన్ని చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంటే నేను దాని మీద గట్టిగా కూర్చొని వాళ్ళు ఆలోచన ఈరోజు పరమటి వైపు ఎలా చక్కగా ఉందో అదేవిధంగా స్ట్రైట్గా నేరుగా కావ తిప్పలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా రోడ్డేసి ఇటు డైరెక్ట్గా తీసుకుపోతా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు అదంటూ జరిగితే విశ్వనాథరావుపేటకి బోగోలుకి మధ్య ఉన్నటువంటి రోడ్డు రద్దు అయిపోతుంది. రైల్వే వాళ్ళు మొత్తం ఫెన్సింగ్ వేసుకుంటారు, రెండు గ్రామాల మధ్య ఉన్న అనుబంధం పోతుంది, రైల్వే స్టేషన్ పోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇది ఇబ్బంది కాదు, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎల్ షేపులైన కరువు తిప్పి మాకు బ్రిడ్జి కట్టాలని చెప్పాం. ఈ రోజున తప్పకుండా కూడా ఈ రెండు గ్రామాలకు నష్టపరచకుండా ఈ రెండు గ్రామాల ఆమోద యోగ్యంగా ప్రజలందరికీ అనుకూలంగా ఉండేటట్టు ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని చేసి గతంలో మీ రెండు గ్రామాల మధ్య ఎంత అన్యోన్యత ఉందో, ఎంత చక్కగా మీరు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నారో, మీ జీవన సరళికి ఎటువంటి లోపం లేకుండా బ్రిడ్జి నిర్మాణం చేసి అతి తొందరలో మీకు అందించే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు ఎనిమిది వందల చిల్లర ఎకరాలతో ఈ రోజున మన రైల్వే స్థలం ఉంది. కానీ అనాదిగా కూడా స్టేజీల మీద మాటలకే మిగిలిపోయినాయి. ఎందుకనో ఎందుకనో మన ఊరంటే చాలా మందికి చిన్న చూపు అయింది. ఈ చిన్న చూపే రేపు పెద్ద చూపు కావాలి. మళ్ళీ అందరూ కూడా పెట్టకుండా వైపు చూసే చూపు అతి తొందరలో వస్తుందని కూడా మళ్ళీ మీకు మాటిస్తున్నా. దీనికి నేను కావచ్చు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నడుము కట్టారు. దీనికోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మన ఎంపీ గారు బాధ్యత తీసుకున్నారు, బీదా రవిచంద్ర గారు బాధ్యత తీసుకున్నారు. మేమందరం కూడా కలిసి ఈ ప్రాంతాన్ని మళ్ళా ఈ బోగోలు విశ్వనాథరావుపేట పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి ఈ రోజున మేము డిపిఆర్లు తయారు చేస్తున్నాం. తప్పకుండా అది వచ్చి తీరుతుందని కూడా మీకు అందరూ కూడా మాటిస్తున్నా. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ బిడ్డల కోసం మీరు కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పరచాలి, కేంద్రీయ స్కూల్ కాలేజీని ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆలోచన వచ్చినప్పుడు కావలి కంటే కూడా ఈ బోగోల్లో పెడితే ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో నేను బోగోల్లోనే కేంద్ర విశ్వవిద్యాలయాన్ని తీసుకొచ్చి తీరుతానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. విశ్వనాథరావుపేట బోగోలుకి సంబంధించి తప్పకుండా అది నెరవేరుతుంది. దానివల్లైనా ఈరోజు పిల్లల చదువుల కోసం రైల్వేలో పనిచేసే వాళ్ళు విజయవాడలో కాపురాలు ఉండే వాళ్ళంతా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కాపురాలు చేరి వాళ్ళ బిడ్డల్ని మన ఈ కేంద్రీయ స్కూల్లో చేర్చుకునే విధంగా మార్పు తీసుకొస్తానని కూడా మీకు మాటిస్తున్నా. వీటన్నిటికంటే ఇంకా ప్రధానమైన సమస్య ఉంది.
రెండు గ్రామాలు కలిపితే ఈరోజు పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఉన్నాయి. అంటే దాదాపు ఇరవై ఇరవై మూడు వేల జనాభా ఉన్న ఊర్లో ఇప్పటికి కూడా హాస్పిటల్ లేదంటే నిజంగా రాజకీయ నాయకులైనటువంటి మేమందరం కూడా ఏడవాల. ఎందుకంటే ఇంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా మీ ప్రాంతంలో అతి తొందరలోనే రేపు మార్చి నెలలోనే శ్రీ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాం. మీ గ్రామానికి సంబంధించినటువంటి బొత్స మోహన్ కృష్ణ అనుకుంటా, కృష్ణకుమార్, ఆయన మన మీ మన ఊరు వాస్తవ్యుడు. నిజంగా ఆయనకి అందరూ కూడా చేతులెత్తి నమస్కరించాలి దంపతులకి. ఎక్కడో ఉన్నటువంటి అమెరికాని కానీ ఉండూరుని మర్చిపోకుండా ఈ ఊరి బాగు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తన వంతు కొంత కష్టాన్ని, వయసుని, డబ్బుని తారతమ్యత లేకుండా, వాళ్ళ వయసు చూస్తే డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో కూడా సంవత్సరానికి రెండు నెలల పాటు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఎంతో కొంత చేయాలని తపన పడుతున్నారు. వాళ్ళు వచ్చి అడిగారు నన్ను, అయ్యా బోగోల్లో విశ్వనాథరావుపేటలో ఒక ప్రభుత్వ హాస్పిటల్ కానీ కట్టిస్తానంటే నేను ఆ బిల్డింగ్లన్నీ కూడా నా సొంత డబ్బులతో కట్టిస్తాను, మీరు ప్రభుత్వం నుంచి అనుమతులు తెప్పించమన్నప్పుడు ఒక కించిత్ నాకు కూడా నిజంగా అనిపించింది. అందుకే ఆయనకి చెప్పా, సీఎం దగ్గరికి మీ దంపతులు ఇద్దరిని తీసుకెళ్తాను, సీఎం గారి దగ్గర కూర్చోబెడతాను, తప్పకుండా ఈ రెండు గ్రామాలకు సంబంధించిన ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించిన స్థలాన్ని కేటాయించి తప్పకుండా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ ఉండే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని కూడా ఆయనకు మాట ఇచ్చడం కూడా జరిగింది. అది మార్చి నెలలోనే నేను, ఆయన, ఆయన భార్య అందరూ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ హాస్పిటల్ కూడా మంజూరు చేపిస్తానని కూడా మీకు మాటిస్తున్నా. సమస్యలు అడిగారు. హిందూ శ్మశానం చాలా ఇబ్బందులుగా ఉంది, ఈ శ్మశానాన్ని మోడరేట్ చేయాలన్నారు. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా కొంత నిధులు వెచ్చించి తప్పకుండా దాన్ని కూడా మంజూరు చేసేటువంటి అవకాశం కూడా తీసుకుంటానని కూడా మీకు మాటిస్తున్నా. అదేవిధంగా మీరు ఇక్కడి నుంచి చెంచులక్ష్మీపురం పోవడానికి చెరువులో గుండా బ్రిడ్జి నిర్మాణం కావాలంటున్నారు. తప్పకుండా దానిని కూడా ఏర్పాటు చేసేదానికి అతి తొందరలోనే డిపిఆర్లు తయారు చేసి ప్రభుత్వానికి నివేదికలు పంపి అవి కూడా మంజూరు చేసేటట్టుగా మీకు అందరు కూడా మాటిస్తున్నా. మీ అందరూ కూడా ఒకటే మాటిస్తున్నా, మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఈ రాబోయే ఐదు నాలుగైదు సంవత్సరాల లోపే అన్ని సమస్యలు పరిష్కరించిన తర్వాత మళ్ళీ మీ ముందుకి ఎలక్షన్లకి రావటం కూడా జరుగుతుందని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. పేదవాడిగా పెరిగే పేదవాడి కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్ని తెలుసు కాబట్టి ఇప్పటికి కూడా ఇన్ని కష్టాలు ఓర్చుకుని ఈ బోగోలు ప్రజలందరూ కూడా ఒక మంచి నాకు ఇష్టమైనటువంటి గ్రామాల్లో ఈ బోగోలు గ్రామం. ఎందుకంటే ఎంకేకే నాగేశ్వరరావు చాలాసార్లు చెప్పా, మాట మీద నిలబడతారు, కల్మషం తెలియని వాళ్ళు, అడగదలిచింది అడుగుతారు తప్ప కుళ్ళు కపటం తెలియదు, ఏదన్నా ఉన్నా నిజాయితీగా ఉంటారు. అందుకని బోగోలు.
అన్నా విశ్వనాథరావుపేటన్నా నాకు ఎనలేని ప్రేమ. అందుకని ఏ టైంలో పిలిచినా ఎప్పుడు పిలిచినా ఇక్కడికి వస్తూనే ఉంటానని కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీ అందరూ కూడా మాటిస్తున్నా, ఈ రోజున ఈ స్టేజ్ మీద ఏ హామీలు అయితే మీకు ఇవ్వడం జరిగిందో ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలక్షన్లు కాదు, ఎలక్షన్ల ముందు నేను నోరెత్తి ఏది హామీ ఇవ్వాల, ఎలక్షన్లో గెలిచిన తర్వాత మీకు మాట ఇస్తున్నా, మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుని మళ్ళా మీ ముందుకు వస్తానని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో ఈ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా సోదరుడు ప్రభాకర్ గారిని, వెంకటేశ్వర నాగేశ్వరరావుని, ఈ గ్రామానికి సంబంధించినటువంటి మిగతా పెద్దలందరినీ, నా పెద్దలు నాగరాజు గారిని, అదేవిధంగా మన యూత్ని సంజయ్ని అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you very much. Thank you.